Hello friends, నేను మణి. మార్కెట్లో దొరికే కాస్ట్లీ pachadi karam, ballari కారం అన్నా, 3 మ్యాంగోస్ కారం అన్నా ఏ మిరపకాయలతో చేస్తారు, వాటిని ఎలా గుర్తుపట్టాలి, వాటితో కారం ఎట్లా ఆడించుకోవాలి, వాటిని ఏడాదంతా ఎలా స్టోర్ చేసుకోవాలి రంగు మారకుండా అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరి చూసేద్దాం రండి. ఇప్పుడు మీరు చూస్తున్న కాయలను బళ్ళారి కాయలు అంటారు. వీటికి తొక్క దడసరిగా ఉంటుంది, గింజ తక్కువ, కారం తక్కువ, రంగు ఎక్కువ. ఇవి రెండు రకాలు. ఈ కాయలు చూడండి పొడవుగా ఉన్నాయి. ఇంకొక రకం పొట్టిగా ఇలా ఉంటాయి. ఇవి కూడా గింజ తక్కువ, తొక్క దడసరిగా ఉంటుంది. వీటిని కూడా బళ్ళారి కాయలని అంటారు. వీటిని మిగతా మిరపకాయలతో పోల్చటం చాలా తేలిక. మనం పోపులోకి వాడే భద్రాచలం కానీ గుంటూరు కాయలు అర ఇంచు వెడల్పు ఇలా సన్నగా పొడవుగా ఉంటాయి. కానీ ఇవి 2 ఇంచుల వెడల్పు ఉంటాయి. వీటిని గుడ్డ మీద పోసి ఎండలో ఒక రోజు ఎండపెట్టాను, బాగా ఎండాయి. వీటి ముచికలు తీసేసుకుంటే గింజలు పైన ముచిక దగ్గర పార్టు కూడా బాగా ఎండుతాయి. గింజలు రాలకుండా ఉండటానికి కొందరు ముచికను సగానికి కట్ చేస్తారు. కానీ పచ్చళ్ళ కారానికి ముచిక పూర్తిగా తీసేసుకోవాలి. వీటి తొడిమలు కూడా చాలా లావుగా ఉంటాయి. ఇలా చేయటం వలన గింజలు బయటికి వచ్చేస్తాయి. అన్ని తొడిమలు తీసేసిన తరువాత పెద్ద సంచిలోకి ఎత్తి మూట కట్టి పెట్టుకుంటే ఎండిన కాయలు గాలికి మెత్తపడవు. మర్నాడు మళ్ళీ ఎండే వరకు ఎండబెట్టుకోవాలి. ముచికలు తీసేటప్పుడు రంగు మారిన కాయలు, బూజు పట్టినవి, మెత్తగా ఉన్నవి ఉంటే విరిచి చూసుకుని తీసేసుకోవాలి. కాయను ఇలా మధ్యకు విరిచితే వెంటనే పెళుసుగా 2 ముక్కలు అవ్వాలి. అప్పుడే బాగా ఎండినట్లు. నేను ఇక్కడ 2 రకాల కారం ఆడించుకుంటున్నాను. పూర్తిగా బళ్ళారి కాయలు, రెండవ రకం 1 కేజీ బళ్ళారి కాయలు, 3 కేజీల భద్రాచలం కాయలు. ఇలా పూర్తిగా ఎండిన వీటిని గాలి తగలకుండా మూట కట్టుకుని పిండి మరకు పంపి కారం ఆడించుకోవాలి. ఆడించుకున్న కారం చాలా వేడిగా ఉంటుంది. అందుకని సంచి కానీ క్యాన్ కానీ మూత తీసి పెట్టుకోవాలి. వీటిని ఒక పెద్ద ప్లేట్లోకి కానీ బేసిన్లోకి కానీ పోసి చల్లబడే వరకు పరుచుకోవాలి. చల్లారిన తరువాత క్యాన్లో స్టోర్ చేసుకోవాలి. పచ్చడికి వాడగా మిగిలిన కారాన్ని ఇలా ప్లాస్టిక్ డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ఏడాది పురుగు పట్టకుండా రంగు మారకుండా ఉంటుంది. మన అవసరానికి ఇంట్లో ఆడించుకున్న కారం వాడుకోవచ్చు. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. డౌట్స్ ఉంటే కామెంట్లో పెట్టండి. Thanks for watching.